నమస్కారం, నేను Sahasra, welcome back to our channel. So ఇవాళ కూడా మరో సర్వేతో రావడం జరిగింది నేను. మరి ఇవాళ నేను చెప్పబోయే సర్వే ఎన్డీటీ సర్వే ఆంధ్రప్రదేశ్ వాణి అనమాట. మరి పోస్ట్ పోల్స్ సంబంధించి వీళ్ళు సర్వే నిర్వహించారు. మరి వీళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి డీటెయిల్స్గా ఇవాళ చూద్దాం. సో ఎన్డీటీ సర్వే ఆంధ్రవాణి వాళ్ళు చెప్తున్న సర్వే ప్రకారం ఇంతకుముందు వీళ్ళు టూ ప్రిడిక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది, కర్ణాటక అలా అదేవిధంగా తెలంగాణ. రెండు వేల ఇరవై మూడులో Congress will win more than one twenty seats అని చెప్పడం జరిగింది ప్రిడిక్షన్స్లో. So results are obviously one thirty five seats అయితే ఇక్కడ కనబడతా ఉన్నాయి. అండ్ తెలంగాణలో కూడా రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు చెప్పడం జరిగింది, Congress will not have less than single seats to sixty four అని చెప్పారు. సో ఇక్కడ సిక్స్టీ ఫైవ్ సీట్స్ అయితే సంపాదించుకుంది తెలంగాణలో కాంగ్రెస్. సో ఈ విధంగా వీళ్ళు సర్వే ప్రకారము ఆబ్వియస్గా మ్యాచ్ అయిందనమాట. ఇక్కడ వాళ్ళు వన్ ట్వంటీ చెప్పినప్పుడు వన్ థర్టీ ఫైవ్, అదేవిధంగా సిక్స్టీ ఫోర్ చెప్పినప్పుడు సిక్స్టీ ఫైవ్ సీట్స్ వచ్చాయి కాబట్టి వీళ్ళది దగ్గర దగ్గరలో ఉంటుందనేది కూడా మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా వీళ్ళు సర్వే నిర్వహించారు. మరి వీళ్ళు ఎలా చెప్తున్నారు ఏంటి చూసుకున్నట్లయితే T D P alliance, Y S R C P, Congress, others మొత్తం కూడా వీళ్ళు ఒక గ్రాఫ్ ప్రకారం ఒక చార్ట్ అయితే ప్రిపేర్ చేశారు. మీరు చూసుకున్నట్లయితే ఈ ఎల్లోదంతా కూడా TDP అలయన్స్ అనమాట. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ పార్టీకి సంబంధించినంత ఇది ఈ forty nine point two percent. So ఈ బ్లూ కలర్ మొత్తం కూడా YCP వాళ్ళు వీళ్ళు కైవసం చేసుకునేది అనమాట. వీళ్ళు forty one point nine percent అని చెప్తున్నారు. ఇంకా అదర్స్ ఫైవ్ పర్సెంట్ ఉంది, కాంగ్రెస్ త్రీ పాయింట్ ఎయిట్ అనేది కూడా వీళ్ళు చూపడం జరుగుతూ ఉంది. So next expected M L A seats అనేది కూడా వీళ్ళు చెప్పారు. సో YCP వాళ్ళు దాదాపుగా నలభై తొమ్మిది నుంచి అరవై మూడు సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంటున్నారు. మరి TDP అలయన్స్ వాళ్ళు నూట ఎనిమిది నుంచి నూట ఇరవై ఆరు స్థానాలు అయితే గెలుచుకునే అవకాశం ఉన్నట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. అదర్స్ అయితే ఒక స్థానం మాత్రమే. ఇంకా expected seats in each party wise కూడా చూసుకున్నట్లయితే Telugu Desam party one nought eight to one twenty six అని చెప్పాను కదా. మరి అందులో అలయన్స్లో భాగంగా మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి TDP కి ఎంత వస్తుంది, జనసేనకి ఎంత వస్తుంది, బీజేపీకి ఎంత వస్తుందని చూసుకున్నట్లయితే TDP అయితే దాదాపుగా తొంభై నుంచి నూట నాలుగు స్థానాలు అనమాట. తెలుగుదేశం పార్టీకి తొంభై నుంచి నూట నాలుగు స్థానాలు రావడం జరుగుతుంది. జనసేనకి పద్నాలుగు నుంచి పదిహేడు స్థానాలు కైవసం చేసుకునే అవకాశం అయితే కనబడతా ఉంది. ఇంకా బీజేపీకి అయితే రెండు నుంచి నాలుగు స్థానాలు అయితే కైవసం చేసుకుంటుంది. ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే M L A seats. So M L A seats ఈ విధంగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూద్దాం ఎక్స్పెక్టెడ్ ఎంపీ సీట్స్ అయితే పార్టీ వైజ్గా చూసుకున్నట్లయితే సో ఎంపీ సీట్లు వైఎస్ఆర్సీపీకి ఐదు నుంచి ఎనిమిది స్థానాలు అయితే గెలుచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి TDP అలయన్స్ ఎన్ని స్థానాలు అంటే పదిహేడు నుంచి ఇరవై స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ వైజ్ కూడా చూసుకుందాం, నియోజకవర్గాల వారీగా ఏ విధంగా చెప్తున్నారు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే విన్నింగ్ ఛాన్సెస్ ఎవరికి ఉంది, ఎవరెవరికి ఎన్ని సీట్లు వస్తున్నాయి ఏంటి అనేది కూడా వీళ్ళు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముందుగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళం డిస్టిక్ చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా పాతపట్నం కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. సో టఫ్ ఫైట్ ఉంది, YCP కానీ తెలుగుదేశం పార్టీకి మాత్రం చాలా టఫ్ ఫైట్గా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. హెచ్ఆర్లో అయితే YCP గెలిచే అవకాశాలు ఉంటున్నాయి. అయితే ఆముదాల వరుస అయితే TDP గెలుస్తుంది, టెక్కలి ఏమో TDP గెలుస్తుందని చెప్తున్నారు, శ్రీకాకుళం కూడా TDP అంటున్నారు, నర్సన్నపేట కూడా TDP అని చెప్తున్నారు. నెక్స్ట్ పలాస, పలాసలో కూడా టైట్ ఫైట్ అయితే ఉంది, కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. సో YCP కానీ TDP కానీ ఇద్దరిట్లో ఎవరైనా గెలిచే అవకాశాలు అయితే కనబడుతున్నాయి పలాసలో. ఇచ్చాపురం అయితే డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ నుంచి గెలుస్తున్నారు. ఇంకా పాలకొండలో అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇంకా రాజంలో అయితే TDP అయితే గెలుస్తుందనేది వీళ్ళు చెప్తున్న సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ విజయనగరం డిస్టిక్ చూసుకున్నట్లయితే పార్వతీపురం YCP గెలుస్తుంది, సాలూరులో కూడా YCP గెలుస్తుంది, కురుపంలో కూడా YCP గెలుస్తుంది అంటున్నారు. బొబ్బిలిలో TDP గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. విజయనగరంలో మళ్ళీ కీన్ కంటెస్ట్ అంటున్నారు. సో ఇక్కడ కూడా టఫ్ ఫైట్ ఉంది TDP కి కానీ YCP కి కానీ. ఇంకా శృంగవరపు కోటకి అయితే మళ్ళీ TDP గెలిచే అవకాశాలు ఉన్నాయి. చీపురుపల్లిలో కూడా కీన్ కంటెస్ట్ అంటున్నారు. ఇంకా గజపతి నగరం నుంచి అయితే డెఫినెట్ గా YCP గెలుస్తుంది అంటున్నారు. నీలిమర్లలో మళ్ళీ కీన్ కంటెస్ట్, TDP కూటమి కానీ అలాగే YCP కి ఇద్దరికి కూడా టఫ్ ఫైట్ అయితే కనబడతా ఉంది. ఇంకా విశాఖపట్నం డిస్టిక్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం నార్త్ లో మళ్ళీ కీన్ కంటెస్ట్, YCP కి TDP కి చాలా టఫ్ ఫైట్ కనబడతా ఉంది. విశాఖపట్నం వెస్ట్ లో అయితే TDP గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. విశాఖపట్నం సౌత్ లో అయితే TDP గెలుస్తుంది, విశాఖపట్నం ఈస్ట్ లో మళ్ళీ TDP గెలుస్తుంది, భీమిలిలో కూడా మళ్ళీ TDP గెలుస్తుంది, గాజువాకలో కూడా TDP గెలుస్తా ఉంది. ఇంకా పెందుర్తిలో మళ్ళీ జనసేన గెలిచే అవకాశాలు ఉన్నాయి. అరకు డెఫినెట్ గా YCP నే గెలుస్తుంది. అన్ని సర్వేలు కూడా YCP నే గెలుస్తుంది అరకులో అన్నారు. నేను చాలా వరకు సర్వేలు అన్నింటిలో కూడా అరకుదైతే YCP ని చూపించారు. ఇంకా చోడవరం మళ్ళీ TDP, పాయకరావుపేట TDP, నర్సీపట్నం కూడా TDP. సో ఈ మూడు కూడా TDP గెల్ ఎక్కువ స్థానాలు అక్కడ గెలుచుకునే అవకాశం ఉంది. మెజారిటీ కూడా ఎక్కువగా వస్తుందన్నట్టు కూడా సర్వేలు అన్ని కూడా చెప్తా ఉన్నాయి. చోడవరం, పాయకరావుపేట, నర్సీపట్నం. పాయకరావుపేటలో అయితే TDP నుంచి అయితే అనిత గారు పోటీ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ యలమంచిలిలో అయితే జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు, ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆ విజయ్ కుమార్ అనుకుంటా యలమంచి నుంచి పోటీ చేసేది. ఇంకా మాడుగులలో I think Anuradha పోటీ చేస్తున్నారు. ఆమె బూడిద ముత్యాల నాయుడు వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయి మాడుగుల నుంచి పోటీ చేస్తుంది YCP నుంచి. ఆ అమ్మాయి గెలిచే అవకాశం అయితే కనబడతా ఉంది. ఇంకా అనకాపల్లి నుంచి జనసేన అభ్యర్థి పోటీ చేస్తున్నారు, అతను గెలిచే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ చూసుకున్నట్లయితే మనకి నియోజకవర్గాల వారిగా కూడా ఇక్కడ అన్ని కూడా ఈ డీటెయిల్ గా చెప్తా ఉన్నారు. రంపచోడవరంలో YCP గెలిచే అవకాశం ఉందన్నమాట. ఇంకా పత్తిపాడులో TDP కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, సో TDP గెలుస్తుందని కూడా తెలుస్తా ఉంది. నెక్స్ట్ తుని, తునిలో అయితే మళ్ళీ కీన్ కంటెస్ట్ ఉంది, కంటెస్టెంట్ చేస్తున్నారు. ఎవరెవరు అంటే TDP అలయన్స్, అదేవిధంగా YCP, వీళ్ళిద్దరిట్లో ఎవరైనా గెలిచే అవకాశాలు ఉన్నాయి. పిఠాపురంలో మళ్ళీ జనసేన అత్యధిక మెజారిటీతో Pawan Kalyan గారు ఈసారి డెఫినెట్గా గెలిచి అసెంబ్లీకి వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. సో తన ఫాలోయింగ్ కూడా ఈసారి చాలా పెరిగింది. పిఠాపురం నుంచి కూడా ఎంతో మంది వాళ్ళకి సంబంధించిన కుటుంబీకులు, ఫ్యాన్స్ అందరూ కూడా వచ్చి అక్కడ ప్రచారం చేయడం మనం అంతా కూడా గమనించాం. ఇంకా పెద్దాపురం నుంచి అయితే TDP గెలుస్తుంది. జగ్గంపేటలో కూడా TDP గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాకినాడ రూరల్లో అయితే జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఎందుకంటే అక్కడ జనసేనకి కొద్దిగా మద్దతు ఎక్కువగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. కాకినాడ అర్బన్లో మళ్ళీ TDP అభ్యర్థి పోటీ చేస్తున్నారు, సో అతనికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి మెజారిటీ రావడానికి. రాజనగరంలో మళ్ళీ జనసేన అభ్యర్థికి ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అందుకే సో జనసేన అభ్యర్థి గెలుస్తున్నారు రాజానగరంలో. రాజమండ్రి రూరల్లో మళ్ళీ TDP కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆయన గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే పి గన్నవరంలో కీన్ కంటెస్టెంట్ ఉందన్నమాట. సో YCP కానీ TDP అలయన్స్ కూటమి కానీ వీరిద్దరిట్లో ఎవరైనా గెలిచే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. అమలాపురంలో మళ్ళీ TDP కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. రాజోల్లో మళ్ళీ జనసేన అభ్యర్థి పోటీ చేస్తున్నారు, ఆయన గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముమ్మిడివరంలో TDP గెలిచే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, సో TDP కి మెజారిటీ కనబడతా ఉంది. రంపచోడవరంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీకి చాలా ఛాన్సెస్ ఉన్నాయి, అత్యధికంగా గెలిచే ఛాన్సెస్ అక్కడ ఉన్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ఇంకా మండపేటలో TDP అభ్యర్థి ఆ తనకి మద్దతు ఎక్కువగా కనబడతా ఉంది అక్కడ నుంచి ప్రజల నుంచి. సో మండపేటలో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. కొత్తపేటలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే కాన్స్టిట్యుయెన్సీ నేమ్ ప్రకారం చూసుకున్నట్లయితే అచ్చంట TDP, పాలకొల్లు మళ్ళీ TDP, గోపాలపురం మళ్ళీ TDP, కొవ్వూరు TDP. సో ఈ నాలుగు కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. నిడదవోలు మళ్ళీ కీన్ కంటెస్ట్ ఉంది, YCP కి TDP కి ఇద్దరిట్లో ఎవరికైనా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నరసాపురంలో మళ్ళీ జనసేనకి చాలా మంచి రెస్పాన్స్ అయితే కనబడతా ఉంది, సో ఓటింగ్ కూడా అక్కడ ఎక్కువ పడుతుంది జనసేనకు అని అన్నారు కాబట్టి సో వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఇంకా భీమవరంలో కూడా మళ్ళీ జనసేననే, జనసేనలో కూడా ఓటింగ్ శాతం బాగా పడ్డాయి అనమాట. సో అటు సైడ్ అంతా కూడా Pawan Kalyan ఫ్యాన్స్ ఎక్కువగా ఉండడం వల్ల జనసేన అభ్యర్థికి అయితే బాగా మద్దతు లభించింది. ఉండిలో త్రిబుల్ ఆర్ గారు పోటీ చేస్తున్నారు, మనందరికీ తెలిసిన విషయమే. సో ఇంతకుముందు సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి నుంచి పోటీ చేశారు రఘురామకృష్ణ గారు. ట్రిపుల్ ఆర్ గారికి TDP నుంచి ఖచ్చితంగా గెలుస్తారనేది మనకు వస్తున్నటువంటి సమాచారం. తణుకు నుంచి కూడా మళ్ళీ TDP అభ్యర్థి అయితే గెలుస్తున్నారని కూడా మనకు తెలుస్తా ఉంది. తాడేపల్లిగూడెంలో చూసుకున్నట్లయితే మళ్ళీ జనసేన అభ్యర్థి, తనకి చాలా ఛాన్సెస్ ఉన్నాయి, మరి అతను గెలిచే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఉంగుటూరు నుంచి కూడా మళ్ళీ జనసేనకి మళ్ళీ ఎక్కువ స్కోప్ ఉంది. ఇంకా నెక్స్ట్ దెందులూరులో అయితే keen contestants Y C P T D P alliance వీళ్ళిద్దరిట్లో ఎవరికైనా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఏలూరు గురించి మాట్లాడుకున్నట్లయితే TDP అభ్యర్థికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి, సో అతను గెలిచే అవకాశం ఉంది. పోలవరం మళ్ళీ YCP కి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, చింతలపూడికి మళ్ళీ TDP కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు గెలిచే అవకాశం ఉంది. ఇంకా కృష్ణా డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే తిరువూరులో YCP గెలుస్తుంది, నూజివీడులో YCP గెలుస్తుంది, గన్నవరంలో మళ్ళీ TDP గెలుస్తున్నారు. గుడివాడలో మళ్ళీ కీన్ కంటెస్ట్ ఉంది, ఎందుకంటే అక్కడ కూడా YCP వాళ్ళు TDP వాళ్ళు చాలా టఫ్ ఫైట్ ఇస్తున్నారు, ఇద్దరికి హోరా హోరీ అన్నట్టు పోటీ జరిగింది. మరి ఇద్దరిట్లో ఎవరికి ఎక్కువ ఓట్లు పడింది అనేది కూడా మనం చెప్పలేం కాబట్టి సో ఎవరైనా గెలిచే అవకాశాలు ఉన్నాయని ఈ సర్వే ప్రకారం మనకు తెలుస్తుంది. ఇంకా కైకలూరులో మళ్ళీ బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు, సో తనకి చాలా మంచి ఫాలోయింగ్ ఉంది, ఎప్పటి నుంచో కూడా తను బీజేపీకి చాలా పోటీ చేయడం వల్ల తనకి బీజేపీకి అక్కడ చాలా ఫాలోయింగ్ ఉంది, సో అతను గెలిచే అవకాశం ఉంది. ఇంకా పెద్దన నుంచి TDP అభ్యర్థి పోటీ చేశారు, అతనికి ఛాన్సెస్ ఉన్నాయి. మచిలీపట్నం మళ్ళీ TDP అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. అవనిగడ్డలో మళ్ళీ జనసేన అభ్యర్థి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా మళ్ళీ పామూరులో అయితే YCP గెలుస్తుందంట. మరి ఇక్కడ నెక్స్ట్ పెనుమూరులో మళ్ళీ TDP అభ్యర్థి ఉన్నారు, సో ఆయన గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా విజయవాడ వెస్ట్లో బీజేపీ అభ్యర్థి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. విజయవాడ సెంట్రల్లో TDP గెలుస్తుంది, విజయవాడ ఈస్ట్లో TDP గెలుస్తుంది, మైలవరంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, నందిగామలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, జగ్గయ్యపేటలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనేది ఈ సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ గుంటూరు డిస్టిక్ చూసుకున్నట్లయితే పెదకూరపాడులో అయితే కీన్ కంటెస్ట్ అయితే ఉంది. సో అక్కడ టఫ్ ఫైట్ ఉందండి. తెలుగుదేశం పార్టీ అలయన్స్ లో వాళ్ళకి అదేవిధంగా YCP కి ఇద్దరిట్లో పోటీ పోటీగా జరుగుతుంది కాబట్టి ఎవరైనా గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. తాడికొండలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, మంగళగిరిలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, మంగళగిరిలో అయితే లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. సో లోకేష్ గారికి ఈసారి మంచి ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది పాజిటివ్గా. సో డెఫినెట్గా అత్యధిక మెజారిటీతో లోకేష్ గారు గెలుస్తున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి మంగళగిరిలో. నెక్స్ట్ పొన్నూరులో మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే ఇక్కడ కూడా మంచి రెస్పాన్స్ అయితే తెలుగుదేశం పార్టీకి వచ్చిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి సర్వే ప్రకారం మనకు అర్థమైంది. వేమూరులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, రేపల్లిలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీని వస్తుంది. తెనాలిలో అయితే మళ్ళీ జనసేన జనసేనకి కూడా మంచి అక్కడ రెస్పాన్స్ అయితే కనబడింది, మరి వాళ్ళు గెలుస్తారేమో అన్నట్టు కూడా ఈ సర్వే చెప్తున్నారు. బాపట్లలో అక్కడ కొద్దిగా YCP కి అయితే టఫ్ ఫైట్ ఇస్తున్నారు, YCP కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ కీన్ కంటెస్ట్ అంటున్నారు, చెప్పలేం. ఏదర్ అంటే మెజారిటీ అటు ఇటు కొద్దిగా అటు ఇటు వెళ్ళిపోయినా కూడా మేబీ YCP అయినా గెలవచ్చు, మేబీ ఒకటో రెండు తక్కువైనా TDP కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరు అనేది మనం గ్యారంటీగా చెప్పలేమన్నమాట. పత్తిపాడులో ఎస్సీ కేటగిరీ తెలుగుదేశం పార్టీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఇంకా గుంటూరు వెస్ట్లో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా గుంటూరు ఈస్ట్లో అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అంటూ కూడా మనకు సమాచారం అందింది. ఇంకా చిలకలూరుపేటలో అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే గెలుస్తా ఉన్నారు. మరి ఇంకా చిలకలూరుపేటలో తెలుగుదేశం అయితే, ఇంకా నరసరావుపేటలో మాత్రం TDP కానీ లేదంటే YCP కానీ ఇద్దరిట్లో ఎవరికైనా టఫ్ ఫైట్ ఉందన్నమాట. సో వాళ్ళిద్దరిట్లో ఎవరైనా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. సత్తెనపల్లిలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఎక్కువ స్కోప్ ఉంది కాబట్టి వాళ్ళే గెలుస్తున్నారు. వినుకొండలో మళ్ళీ టఫ్ ఫైట్ ఉందండి, YCP కానీ తెలుగుదేశం కానీ ఇద్దరికి కూడా చాలా టఫ్ ఫైట్ ఉండడం వల్ల ఎవరో ఒకరు గెలుస్తారు అక్కడ. ఇంకా గురజాలలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, మాచర్లలో కూడా తెలుగుదేశం పార్టీని అంటున్నారు. ఇంకా ఎర్రగొండపాలెం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి అయితే ఎక్కువ స్కోప్ ఉంది. దర్శి నుంచి ఆ లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు డాక్టర్, ఆవిడకి చాలా గట్టి పోటీనే ఇస్తున్నారు YCP వాళ్ళు. మరి YCP నుంచి పోటీ చేసే వాళ్ళు ఆమెకు పో టఫ్ ఫైట్ ఇస్తే వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేస్ ఒక మెజారిటీ అటు ఇటు కనుక పోతే అక్కడ లక్ష్మి గారు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి దర్శిలో TDP తరఫున. పర్చూరులో మళ్ళీ తెలుగుదేశం పార్టీనే, అద్దంకిలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీనే, చీరాలలో మళ్ళీ టీ టఫ్ ఫైట్ అయితే ఉంది YCP కి కానీ తెలుగుదేశం పార్టీ ఇద్దరిట్లో ఎవరికైనా కానీ స్కోప్ ఉంది కాబట్టి చెప్పలేము ఏంటి అనేది. మళ్ళీ ఎస్ఎన్ పాడులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, ఒంగోలులో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, కందుకూరులో మళ్ళీ టఫ్ ఫైట్ ఉంది, కీన్ కంటెస్ట్, అక్కడ తెలుగుదేశం పార్టీ YCP పార్టీ ఇద్దరిట్లో ఎవరైనా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా చెప్పలేం. కొండేపిలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, మార్కాపురంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ, గిద్దలూరులో YCP గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో ఎవరనేది కూడా మనం చెప్పలేము అనమాట. కందిగిరిలో మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలుస్తూ ఉంది.
ఇంకా నెక్స్ట్ నెల్లూరు డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే మేజర్ సిటీస్ అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకే స్థానాలు ఎక్కువగా వస్తాయనేసి కైవసం చేసుకుంది. సో ఇక్కడ ముఖ్యంగా కావలి మాట్లాడుకున్నట్లయితే కావలిలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఆత్మకూరులో ఆత్మకూరులో మాత్రం కీన్ కంటెస్టెంట్స్ చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే YCP కానీ రెండిట్లో ఎవరికైనా చాలా టైట్ ఫైట్ ఉంది కాబట్టి ఎవరు ఏంటని చెప్పలేం. ఫుల్గా అక్కడ వాళ్ళిద్దరికి ఒకరికొకరు పోటీ పోటీ ఇస్తున్నారు. సో చూద్దాం ఎవరు గెలుస్తారు అనేది. నెల్లూరు సిటీలో అయితే మళ్ళీ నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో కూడా తెలుగుదేశం పార్టీ మంచి రెస్పాన్స్ అయితే ఉంది అక్కడ. సో వాళ్ళే గెలుస్తారు. ఇంకా కోవూరులో అయితే మనకి తెలుగుదేశం పార్టీ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా సర్వేపల్లిలో YCP నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి అయితే గెలుస్తున్నారు. గూడూరులో కీన్ కంటెస్టెంట్ ఉంది, మళ్ళీ అక్కడ కూడా టైట్ ఫైట్ ఉంది. సో తెలుగుదేశం పార్టీ అలయన్స్ లో భాగంగా ఎవరైనా గెలవచ్చు, లేదంటే YCP వీళ్ళల్లో ఎవరైనా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా వెంకటగిరిలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇద్దరిట్లో ఎవరైనా. ఇంకా ఉదయగిరిలో మళ్ళీ కీన్ కంటెస్టెంట్ ఉంది. సో అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే YCP కానీ ఎవరైనా గెలుస్తారు. ఇంకా కడప డిస్టిక్ లో చూసుకున్నట్లయితే బద్వేల్ YCP నుంచి పోటీ చేస్తున్నారు, అతనైనా గెలవచ్చు. ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కడప డిస్టిక్ మొత్తం కూడా YCP కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కడప అనేది ఆ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం. సో ఆయనకి ఎక్కువ అక్కడ చాలా బలంగా ఉంది కాబట్టి సో వాళ్ళు గెలుస్తారు అనేది సర్వే ప్రకారం తెలుస్తా ఉంది. మరి ఓట్ షేర్ కూడా అతనికి ఎక్కువ పడిందని అంటున్నారు. మరి అవి కూడా డీటెయిల్గా చూద్దాం. బద్వేలో కూడా YCP ని అన్నారు, సో అతనికి YCP అభ్యర్థి గెలుస్తారు. రాజంపేటలో కూడా కీన్ కంటెస్ట్ అంటున్నారు, ఇద్దరు YCP కానీ లేదంటే TDP. సో టఫ్ ఫైట్ వస్తుంది, కొద్దిగా మెజారిటీ కనుక YCP కి వస్తే వాళ్ళే గెలుస్తారు. అటు ఇటు ఎటు అయినా కూడా TDP గెలిచే స్కోప్ అయితే ఉందన్నమాట, కానీ గ్యారంటీ లేదు. కడపలో డెఫినెట్గా మళ్ళీ వైఎస్ఆర్సీపీని గెలుస్తూ ఉంది, సొంత నియోజకవర్గం కాబట్టి. రైల్వే కోడూరులో కూడా మళ్ళీ YCP ని గెలుస్తూ ఉంది. ఇంకా రాయచోటిలో కూడా మళ్ళీ YCP కూడా గెలవచ్చు, కీన్ కంటెస్టెంట్ అయితే అన్నారు. సో కీన్ కంటెస్టెంట్ కాబట్టి టఫ్ ఫైట్ ఇద్దరిట్లో YCP కానీ TDP కానీ ఎవరైనా గెలుస్తారు కాబట్టి చెప్పలేం. పులివెందులలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో సీఎం జగన్మోహన్ రెడ్డికి అక్కడ గట్టి బలంగా ఉంది కాబట్టి ఆ స్థానికత అంతా కూడా అతనికి ఎక్కువగా ఓట్లు వేసే ఉంటారని అంటున్నారు. సో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో గెలుస్తున్నారు ఈసారి. అమలాపురంలో కూడా మళ్ళీ YCP నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి అయితే గెలుస్తా ఉన్నాడు. జమ్మలమడుగులో మళ్ళీ కీన్ కంటెస్టెంట్స్ అంతా కూడా టైట్ ఫైట్ అయితే ఉంది తెలుగుదేశం పార్టీకి YCP కి. సో ఇక్కడ మనం చెప్పలేం. ఇంకా ప్రొద్దుటూరులో YCP కే మళ్ళీ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, స్కోప్ ఎక్కువ ఉంది. కాకపోతే మైదుకూరులో ఒక్కటి TDP గెలవడానికి అవకాశం ఉందన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మిగిలిన ఎనిమిది పది నియోజకవర్గాల్లో మొత్తం తొమ్మిదికి తొమ్మిది మోస్ట్లీ YCP గెలవడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఒక్కటి మైదుకూరు ఒక్కటి మాత్రం TDP కి వెళ్ళే అవకాశం అయితే కనబడతా ఉంది. ఇంకా కర్నూలు డిస్టిక్ చూసుకున్నట్లయితే ఆలగడ్డలో మళ్ళీ YCP, ఇక్కడ కూడా కర్నూలు డిస్టిక్ మొత్తం మీరు యావరేజ్గా చూసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా స్కోప్ ఉంది. So one two three four five six seven eight nine మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల్లో సో మొత్తం one two three four five six seven eight nine, మొత్తం తొమ్మిది, పద్నాలుగు నియోజకవర్గాలు తొమ్మిది కూడా YCP కే ఎక్కువ స్కోప్ ఉంది. రెండు మాత్రం టఫ్ ఫైట్ అంటున్నారు. సో ఏదో YCP కానీ TDP కానీ, మిగిలిన మూడు ఒకటి రెండు మూడు ఈ మూడు మాత్రం తెలుగుదేశం పార్టీకి అయితే స్కోప్ ఎక్కువగా ఉంది. అది ఒకసారి చూద్దాం ఎక్కడెక్కడ టఫ్ ఫైట్ ఉంది ఏంటనేది. సో టఫ్ ఫైట్ అయితే శ్రీశైలం నుంచి YCP కి కానీ TDP కి కానీ ఇద్దరిట్లో ఎవరైనా గెలిచే స్కోప్ ఉంది. ఇంకొక టఫ్ ఫైట్ కూడా ధోనిలో ఉంది. ధోనిలో కూడా తెలుగుదేశం అయితే YCP ఇద్దరిట్లో ఎవరైనా గెలవచ్చు. ఇంకా TDP ఎక్కడెక్కడ గెలుస్తుంది అంటే కర్నూలులో గెలుస్తుంది, అదేవిధంగా బానగనపల్లిలో కూడా గెలుస్తుంది. వీళ్ళైతే డెఫినెట్గా గెలుస్తుందండి. సో బీసీ జనార్దన్ రెడ్డి అంటున్నారు, మరి ఆయనకైతే ఎక్కువ గెలిచే అవకాశం ఉంది బీసీ ఆయనకి. సో ఆయనకి డెఫినెట్గా ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి TDP ఇక్కడ ఓటేయచ్చు. ఇంకా పత్తికొండలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీనే, సో వాళ్ళే గెలుస్తూ ఉన్నారు. ఇంకా మిగిలినవన్నీ కూడా YCP నే. ఆలగడ్డ YCP నే, నందికొట్కూరు YCP నే, పన్యం YCP నే, నంద్యాల YCP నే, కోడుమూరు YCP నే, ఎమ్మిగనూరు YCP నే, మంత్రాలయం YCP నే, ఆదోని మళ్ళీ YCP నే, అండ్ ఆలూరు కూడా YCP అనమాట. మొత్తం కూడా ఎక్కువ మెజార్టీలో కర్నూలు డిస్టిక్లో కూడా YCP కైవసం చేసుకుంది. అండ్ ఇక్కడ అనంతపురం డిస్టిక్ ఓవరాల్గా తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా ఉంది అండి, ఒక్కటి తప్పించి YCP. మడకసిరిలో YCP ఇచ్చారు, బట్ నాకు తెలుసు మడకశిరలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు నేను చాలా సర్వేలు చూశాను కాబట్టి ఆ సర్వేలు అన్నీ కూడా కాంగ్రెస్కి ఎక్కువగా ఓటు వేశాయి. మరి ఇక్కడ వీళ్ళు YCP అంటున్నారు, చూద్దాం YCP ను మరి మడకశిరలో కాంగ్రెస్ వస్తుందో తెలియదు. అక్కడ TDP అయితే రాకపోవచ్చు. అండ్ రెస్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ అయితే తెలుగుదేశం పార్టీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా టఫ్ ఫైట్ కూడా నాలుగు నాలుగు స్థానాలు అయితే టఫ్ ఫైట్ ఇస్తున్నారు. అది గుంతకల్లు ఒకటి, సింగనమల ఒకటి, ధర్మవరం ఒకటి, కడికిరి ఒకటి. ఈ నాలుగు స్థానాలు ఇద్దరికి టఫ్ టఫ్ ఉంది, YCP కి TDP కి. ఇంకా రెస్ట్ ఆఫ్ అంతా కూడా రాయదుర్గలో TDP, ఉరవకొండలో T D P, Tadipatri T D P, Anantapur urban T D P, Kalyandurg T D P, Raptadu T D P. ఇంకా హిందూపురంలో అయితే బాలకృష్ణ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఆయన గెలుస్తారు. ఇప్పటికే చాలాసార్లు గెలిచారు, ఒక్కసారి కూడా ఓడిపోయిన పరిస్థితి అయితే కనబడలేదు బాలకృష్ణ గారికి హిందూపురం నుంచి. సో ఈసారి కూడా డెఫినెట్గా ఆయన గెలుస్తారు TDP. ఇంకా పెనుగొండలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీనే, మళ్ళీ పుట్టపర్తిలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీనే. సో ఈ విధంగా ఇక్కడ మొత్తం చూసుకున్నట్లయితే అనంతపురం డిస్టిక్ అయితే తెలుగుదేశంకి ఎక్కువగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే చిత్తూరు. మరి చిత్తూరు ఏ విధంగా ఉంది? దాదాపుగా ఇక్కడ రెండు నియోజక రెండు ఉన్నాయన్నమాట సెగ్మెంట్స్, పద్నాలుగు నియోజకవర్గాలు, ఇవి ఒక ఏడు ఇవి ఒక ఏడు. సో చిత్తూరు డిస్టిక్లో ఓవరాల్గా చూసుకున్నట్టయితే అన్ని పార్టీలు అయితే కనబడతా ఉన్నాయి. రెడ్, బ్లూ, బ్లాక్, జన అన్ని ఎల్లో అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ ఎవరు మెజారిటీ అనేది మనం చెప్పలేకపోతున్నాము. సో ఇక్కడ టఫ్ ఫైట్ ఉంది ఏంటో నేను చెప్తాను ఫస్ట్. సో టఫ్ ఫైట్ అయితే మదనపల్లి, అదేవిధంగా శ్రీకాళహస్తి, వీళ్ళిద్దరికైతే టఫ్ ఫైట్ ఉంది. ఇంకొకటి చిత్తూరు. ఈ చిత్తూరులో కూడా తెలుగుదేశం పార్టీ, YCP కానీ వీళ్ళిద్దరిట్లో ఎవరైనా గెలుస్తారు, చిత్తూరు కానీ మదనపల్లి కానీ శ్రీకాళహస్తి కానీ. అండ్ జనసేన ఒక దగ్గర గెలుస్తుందండి, తిరుపతిలో గెలుస్తుందని చెప్తున్నారు. మరి చూద్దాం. పుంగనూరులో అయితే YCP గెలుస్తుందన్నారు. ఎందుకు గెలుస్తున్నారో నాకు తెలియదు. పెద్దిరెడ్డి గారికి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, ఇసుక మాఫియా, మట్టి మాఫియా కానీ, లేకపోతే చాలా మద్యంకి సంబంధించిన మాఫియాలు వీళ్ళంతా కూడా తను ఎక్కువ అందులో ఉన్నారని అయితే వార్తలు విన్నాము. మరి పొంగునూరులో ఆయన ఈ మధ్యన ఆఫ్రికా కూడా వెళ్ళిపోతున్నారు. ఆయన మొత్తం ఆయనకు సంబంధించిన వ్యాపారాలను కూడా ఆఫ్రికాలో కనెక్ట్ అయి ఉన్నాయి కాబట్టి ఇక్కడికి సంబంధించిన డాక్యుమెంట్స్ నగదు అంతా కూడా ముంబై ఎయిర్పోర్ట్ నుంచి తరలించారు ఆఫ్రికాకని అనే వార్తలు అయితే విన్నాము. మరి అంత టఫ్ ఫైట్ ఉన్న అతను అంటే అక్కడ YCP గెలుస్తుందని వీళ్ళైతే చెప్తున్నారు. మరి ఆయన ఓడిపోతున్నాడు కాబట్టి బయటకు వెళ్ళిపోతున్నారు అనే వార్త విన్న ప్లేస్లో మరి పొంగు నుంచి YCP ఎట్లా గెలుస్తుంది అనేది మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. సరే, ఇది పక్కన పెడితే ఇంకొక ప్లేస్ చంద్రగిరిలో కూడా YCP గెలుస్తుంది. కానీ లాస్ట్ టైం ఎన్నికల ముందు చంద్రగిరిలో చాలా గొడవలు అయితే అయ్యాయి అనమాట. అక్కడ కొట్టడం, ఈవీఎంల దగ్గర ఇష్యూస్ అవ్వడం, ఆ ఎన్నికలంతా కూడా చాలా రాద్ధాంతం చేశారు. మరి అయినా కానీ చంద్రగిరిలో YCP గెలుస్తుందని అంటున్నారు. మరి అదేంటో కూడా అది చూడాలి. అదేవిధంగా సత్యవేడులో కూడా YCP నే గెలుస్తుందని చెప్తున్నారు. ఇంకా జీడి నెల్లూరులో కూడా YCP గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. సో మరి ఈ నాలుగు తప్పించి మిగిలినవన్నీ ఇంకా TDP మూడు మూడు ఆరు ఉన్నాయన్నమాట. ఆరు ఏంటో చూద్దాం. తంబలపల్లిలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పీలేరులో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీనే గెలుస్తుంది. ఇంకా నగరిలో అయితే భానుప్రకాష్ గారు గెలుస్తారు, గాలి భానుప్రకాష్ గారు. ఇంతకుముందు ఉన్నటువంటి నగరి ఆర్కే రోజా గారు చాలా నిందలు అయితే మోపబడ్డాయి ఆమె మీద. చాలా అంటే చాలా ఆరోపిస్తున్నారు, ఆమె ఇది చేసింది అది చేసింది, చాలా అలిగేషన్స్ని అయితే ఫేస్ చేశారు. మరి అవి ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే ఆమె మీద అయితే చాలా నెగిటివిటీ ఉంది. సొంత పార్టీలోనే YCP పార్టీలోనే నెగిటివిటీ ఉంది. ఇంకా ప్రజల్లో అయితే పూర్తి వ్యతిరేకత వచ్చేసింది. సో అక్కడ రోజాకి ఎదురుగా ఎవరు నిలబెట్టినా రోజానైతే ఓడించడానికైనా పక్కన ఉన్న వాళ్ళు గెలిపిస్తారు అన్నట్టు కూడా అయితే జరిగింది. అదే విషయాన్ని పక్కన పెడితే నగరి నుంచి అయితే భానుప్రకాష్ గారు మంచి రెస్పాన్స్ పబ్లిక్ నుంచి తీసుకున్నారు. ప్రజల్లో కలవడం అవన్నీ చేయడం అంతా చూడడం వల్ల అతనికి ఎక్కువ స్కోప్ ఉంది. అత్యధిక మెజార్టీతో గెలుస్తారని కూడా తెలుస్తా ఉంది ఇంకా తెలుగుదేశం పార్టీ నుంచి. ఇంకా పూతల పార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ అయితే గెలుస్తా ఉన్నారు. ఇంకా పలమనేరులో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలుస్తున్నారు. ఇంకా last and final Kuppam. So Kuppam నుంచి అయితే నారా Chandrababu naidu గారు అయితే పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. ఆయనకి అసలు మామూలు మెజారిటీ కాదండి, చాలా అత్యధిక మెజారిటీ అయితే వస్తుంది. దాదాపుగా నలభై యాభై వేల మెజారిటీతో ఈసారి తెలుగుదేశం పార్టీ నుంచి Chandrababu naidu గారు గెలుస్తారనే వార్త అయితే గట్టిగా వినబడుతుంది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా చూస్తున్నట్లయితే ఎక్కువ మీరు చూసుకున్నట్లయితే ఈ సర్వే ప్రకారం N D T survey Andhra Pradesh Vani post polls అన్నమాట ఇవి. సో ఈ వీళ్ళు చెప్తున్న ప్రకారం చూసుకున్నట్లయితే ఎక్కువ కూడా మనకి ఎల్లోనే కనిపించింది. గ్రాఫ్ చూసారు కదా, సో గ్రాఫ్ ఎక్కువగా ఎల్లో ఉంది అంటే అనుకున్నట్టుగా వాళ్ళు ఏదైతే చెప్పారో సో ఆ విధంగా TDP అలయన్స్లో మొత్తం అంటే విడిగా చూసుకున్నట్లయితే TDP కి తొంభై నుంచి నూట నాలుగు స్థానాలు వస్తాయి. ఇంకా అలయన్స్లో భాగంగా చూసుకున్నట్లయితే నూట ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలు అయితే వస్తాయి. ఇంకా YCP కూడా టఫ్ ఫైటే ఇచ్చింది, బట్ అందుకని నలభై తొమ్మిది నుంచి అరవై మూడు అంటే ప్రతిపక్షంలో చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది YCP. సో ఓడిపోయినా కానీ స్ట్రాంగ్గా అయితే YCP ప్రతిపక్షంలో నిలబడుతుంది కాబట్టి వాళ్ళ నలభై తొమ్మిది నుంచి అరవై మూడు సీట్లతో వాళ్ళు ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో నిలవబోతున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త ప్రభుత్వం డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ నుంచి రాబోతున్నారు అనేది ఈ సర్వే ప్రకారం మాకు అర్థమైంది. ఇంకా మీకేం అర్థమైందో కింద కామెంట్ చేయండి. Thank you.